చిన్ని చిన్ని ఆశ, వేడిగుంది దోశ, పిండినే రుబ్బి, పెనముపై వేసి, అట్లగాడతోటి తిరగేసి తీసా.
ఫ్రెండ్స్, దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొందరికి సరిగ్గా తెలుసు, కొందరికి తెలియదు. సో మెత్తగా ఇంకా క్రిస్పీగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి.
<laughs> వివాహ భోజనంబు.
ఫస్ట్ ఏం చేయాలంటే ఒక గ్లాసు గుండు మినపప్పు తీసుకొని 4 గ్లాసుల బియ్యం తీసుకొని ఒక సగం మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్ సగానికి శనగపప్పు వేసి ఒక 2 టీ స్పూన్ల మెంతులు వేసేసుకొని మంచిగా కడిగి నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టే ముందు అటుకులు, దొడ్డు అటుకులు ఉంటాయి కదా, ఆ అటుకులు కూడా నానబెట్టి పెట్టేసుకొని ఆ తర్వాత మొత్తం కూడా మిక్సీ పట్టేసుకోవాలి. గట్టిగా, చాలా గట్టిగా మిక్సీ పట్టేసుకోండి. పల్చగా ఎక్కువ వాటర్ వేయకుండా గట్టిగా మిక్సీ పట్టేసుకోండి, ఓకేనా? మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక నైట్ మొత్తం మంచిగా ఉంచుకోండి. అలాగే నైట్ మార్నింగ్ చేసుకునేటట్టయితే ఒక 8 గంటల పాటు ఉంచండి. మార్నింగ్ చేసుకునేటట్టయితే నైట్ మొత్తం అలాగే ఉంచేసుకోండి. మనం చేసుకున్న పిండికి డబుల్ పిండి అవుతుందన్నమాట. తర్వాత దోశలు వేసుకునే ముందు మీకు కావాల్సినంత పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా ఇడ్లీ రవ్వ, కొద్దిగా షుగర్, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకా పెంక మీద వేసేసుకోవడమే దోశలు. అంతే, చాలా సింపుల్. మీకు మెత్తగా రావాలి అని అనుకుంటేనేమో కొంచెం ఏమంటారు దొడ్డుగా వేసేసుకోండి పిండి. లేదు క్రిస్పీగా రావాలి అని అంటే మంచిగా ఇట్లా పల్చగా వేసేసుకోండి. పైనుంచి కారం వేసేసుకోండి. ఆ తర్వాత పైనుంచి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత తీసేసుకొని చట్నీలో తినడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ subscribe చేసుకోండి.